హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి ఆర్గంజా మీద ప్యాచ్ వర్క్ ఆర్గంజా శారీ అండి. ఇందులో లైట్గా టిష్యూ ఉంది, చివరి స్కాలప్ వచ్చింది. ఇది ఒక క్లాత్ తీసుకుని ఒక క్లాత్ తీసుకుని దాన్ని కట్ చేసి దీనిపైన వేసి ప్యాచ్ చేశారు. చూడండి ఎంత వర్క్ ఉందో. పళ్ళు దగ్గర ఇలా ఫుల్ అండి, కుచ్చిళ్ళ దగ్గర ఇలా హాఫ్ అండ్ హాఫ్. చీర అయితే చాలా బాగుంది. చిన్న బర్డ్స్, ఫ్లవర్స్, క్రీపర్. దీంట్లో కలర్స్ ఆర్గంజా మీద ప్యాచ్ వర్క్, ఎల్లో, మంచి మంచి మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఇది లైట్ బ్రౌన్, బ్రౌన్ మీద క్రీమ్ కలర్తో ప్యాచ్. నెక్స్ట్ శారీ వచ్చి బ్లాక్. బ్లాక్ ఫేవరెట్స్ చాలామంది ఉంటారు. బ్లాక్ మీద ఏ డిజైన్ వేసినా ఏ కలర్ వేసినా చాలా అందంగా కనిపిస్తుంది. బాగుంది. నా బ్లౌజ్ కూడా బాగా మ్యాచ్ అయింది దీనికి. నేనైతే ఈ చీర కట్టుకోవాల్సింది. నెక్స్ట్ వచ్చి మంచి onion pink, birds, flower, creeper, ఆర్గంజాలో లైట్గా టిష్యూ. టిష్యూ ఉందో లేదో కూడా తెలియట్లేదండి, అంత తక్కువగా ఉంది. దీనికి చివరి స్కాలప్ చేశారు. పళ్ళు దగ్గర దగ్గరగా టూ టూ మీటర్స్ పళ్ళు ఉంది. నెక్స్ట్ ఇలా హాఫ్ అండ్ హాఫ్. ఈ శారీస్ ప్రైస్ వచ్చి four thousand five hundred. Light green ఇది కూడా బాగుందండి. ఇవన్నిటికీ క్రీమ్ కలర్ బ్లౌజ్ వేస్తే మీకు ఇంకా వీటి లుక్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ చీరలు అయితే మా పాపకి చాలా నచ్చినాయి. క్రీమ్, ఇది బ్రౌన్ అండి, ఇందాక మనం చూసింది. ఇది క్రీమ్ మీద బ్రౌన్ కలర్తో వర్క్, ప్యాచ్ వర్క్. ఇలా కూడా చాలా నీట్గా ఉంది. దీనికి కూడా నా బ్లౌజ్ మ్యాచ్ అయింది. దీంట్లో కలర్స్ ఇంకా లైట్ బ్లూ, బ్లూ మీద క్రీమ్ కూడా బాగా తెలుస్తుంది. ఇది స్కై బ్లూ, రామా బ్లూ రెండు కలిసి మిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. After discount four thousand five hundred. ఇది కూడా బ్రౌన్ ఏనండి, కాకపోతే ఇందాక మనం చూసిన బ్రౌన్కి దీనికి కొంచెం వేరియేషన్ ఉంది. దగ్గర దగ్గరగా దీంట్లో టెన్ కలర్స్ ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి కోటా. కోటాలో టిష్యూ ఉందండి, టిష్యూ మిక్స్డ్ కోటా. ఇది శారీ అంతా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో మొత్తం కింద చిన్న కాపర్ బోర్డర్ ఉంది. శారీ అంతా ఇలా బోర్డర్ ఉంది. ఇది కూడా క్రాస్ స్టిచ్. దీని పళ్ళు వచ్చి చాలా సింపుల్గా ఉంది. శారీ అంతా ఇలా టిష్యూతో కోట బోర్డర్, లోపల కుచ్చిళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇలా ఫ్లవర్స్తో ఉంది ఇలా. ఇది బ్లౌజ్. మనం స్టెప్ పెట్టుకునే చోట ఇలా బోర్డర్లా ఉంది, కుచ్చిళ్ళలో అలా ఫ్లవర్స్ ఉన్నాయి. కోటాలో టిష్యూ మిక్స్ అయింది. ఈ కలర్ కూడా బాగుంది, కొంచెం ఆనియన్ పింక్ ఇలా. టిష్యూ బాగా తెలుస్తుందండి శారీస్లో అయితే. ఫ్లవర్స్ కూడా చాలా నీట్గా వర్క్ చేశారు. బేసిక్గా నాకు కొంచెం వర్క్ శారీస్ నచ్చుతాయి, దాన్ని మంచి క్లాత్ మీద తీసుకురావాలని ప్రయత్నం. ఇలా ఒక్క నిమిషం, మనం స్టెప్ పెట్టుకున్నప్పుడు ఇలా వస్తుంది. కొంచెం కాపర్తో బార్డర్. Next work.
ఇది కూడా సపోటా షేడ్లా ఉందండి. ఇది ఇలా వస్తుంది, బాగుంది. ఈ కలర్ కూడా డీసెంట్గా ఉంది. ఈ క్రాస్ స్టిచ్తో రోజెస్ అయితే చాలా బాగున్నాయి. ఇదంతా అప్పట్లో మేము హ్యాండ్ వర్క్ చేసుకునే వాళ్ళం అండి. దీన్ని వాల్యూ మాకు తెలుసు కాబట్టి ఈ చీరల గురించి ఇంత బాగా చెప్పడం అవుతుంది. ఒక ఫ్లవర్ కుట్టాలంటేనే మాకు వన్ వీక్ పట్టేది. ఇది పిస్తా గ్రీన్. ఇప్పుడంతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చేసి ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా నెక్స్ట్ గోల్డ్ కలర్. ఇది కూడా సపోటాలోనే కొంచెం పళ్ళు సింపుల్గా ఉందండి. పైన అంతా ఇలా వర్క్ ఉంది. లోపల కుర్చీళ్ళ దగ్గర ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి. అంటే టూ మీటర్స్ బార్డర్ వచ్చింది. ఒక two and half three meters ఇలా వచ్చి ఉంటుంది. అయినా కూడా బాగుంది. ఇది మంచి మంచి పార్టీ వేర్ లుక్కే ఉందండి. అన్నీ లైట్ కలర్స్ అవుతుందో డీసెంట్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్. నాకు దీని ప్రైస్ కూడా నచ్చింది. ఆ ప్రైస్కి శారీ బాగుంది. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.